మన ఈ లోకంలో ఉన్న మందిరం విషయంలో నువ్వు ఎలా ఉండాలి? సిద్ధపడి ఉండాలి. మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడి ఉండాలి. మందిరానికి వెళ్ళిన తర్వాత నీ ప్రవర్తన జాగ్రత్త కలిగి ఉండాలి. మందిరం విషయంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మందిరం విషయాల్లో ఈ రోజున చాలా మంది నిర్లక్ష్యం అనేది చేస్తున్నారు. కానీ మందిరానికి వెళ్లే విషయాల్లో నిర్లక్ష్యం చేస్తున్నారు. మందిరానికి వెళ్ళిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. మందిరాన్ని శుభ్రంగా క్లీన్గా ఉంచుకోకుండా ఆ విషయాల్లో నిర్లక్ష్యం చేస్తున్నారు. తర్వాత దేవుడు నివసించే మందిరం విషయంలో కూడా నిర్లక్ష్యం అనేది ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేతున్నారు, దొంగల గుహగా చేసేస్తున్నారు. ఆ దొంగలు నివసించే ఆ గుహ, దొంగలు నివసించే నివాసం ఎలా ఉండిద్ది? చికిచికాగ్గా ఉండిద్ది. అక్కడ తాగుబోతులు వాళ్ళందరూ కూడా ఉంటారు. అదంతా చికాగ్గా ఉండిద్ది. కానీ మరి దేవుని జీవం గల దేవుని ఆరాధించినప్పుడు ఆ మందిరం ఎలా ఉండాలి? ఎంత పరిశుద్ధంగా ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి. మందిరం విషయాల్లో సిద్ధపడి ఉండాలి. ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అని అంటే నువ్వు సిద్ధపడి ఉండాలి. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండాలి. ప్రభు ఎప్పుడు వచ్చినా, మనం ఎప్పుడు ప్రభు మనల్ని పిలిచినా మనం ఎలా ఉండాలి? సిద్ధపడి ఉండాలి. ఆయన ఎప్పుడే రారుగా, మనం అన్ని విషయాల్లో ఇంకా జాగ్రత్త ఎందుకండి? ఆయన ఇప్పుడే రారుగా అనుకుంటున్నావా? ఆ నోవాహు గారు చెప్పినప్పుడు విన్నారా? ఆ వినలా, చెప్తూనే ఉన్నారు చెప్తూనే ఉన్నారు, వినలేదు వినలేదు వినలేదు. తర్వాత ఆ జలప్రళయం అనేది రానే వచ్చేసింది. అది ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ మందిరం విషయంలో సిద్ధపడి ఉండాలి. మందిరం విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ దేవుడు చెప్తున్నారు, ఈ మందిరం సమస్త జనులకు సమస్త జనులకు అన్ని జనులకు ఏమై ఉంది? ప్రార్థన మందిరముగా ఉంది. ఆ మందిరం విషయాల్లో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. మందిరం విషయాల్లో సిద్ధపడి త్వరపడి మందిరానికి వెళ్లే వారిగా ఉండాలి. జాగ్రత్త కలిగి లోకంలో జీవించాలి. మానవుడి బ్రతుకు ఏమిటి అని అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క క్షణం కూడా ప్రతి ఒక్కరికి కూడా జాగ్రత్త జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.